శ్రావణ మాసంలో ఏ పరిహారాలు పాటిస్తే శివుని అనుగ్రహంతో ధనవర్షం కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల శివుడిని భర్తగా పొందింది. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 సోమవారాలు ఉన్నాయి. ఆగస్టు 5 నుంచి ప్రారంభమయ్యే శ్రావణ మాసంలో సోమవారం నాడు ప్రజలు తమ కోరికలు తీర్చుకోవడానికి శివుడిని అనేక విధాలుగా పూజిస్తారు. ఈ మాసంలో పార్వతీమాత తపస్సు చేసి పరమశివుడిని భర్తగా పొందిందని ప్రతీతి. ఈ మాసంలో ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలను అధిగమించేందుకు కొన్ని పరిహారాలు పాటించాలి. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాస పరిహారాలు. శ్రావణ మాసంలో 108 బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజించండి. శివునికి ఒక్కొక్క బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఓం సభ సాంబ శివాయ నమః అని నిరంతరం జపించండి. దీనితో మన కోరికలు నెరవేరుతాయి. మన జీవితంలో నిరంతరం విజయాన్ని సాధిస్తాము. శ్రావణ మాసం ఎందుకు ప్రత్యేకమంటే, పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో క్షీరసాగర మథనం జరిగిందని చెబుతారు. ఆ సమయంలో సముద్ర మథనం నుండి 14 రకాల మూలకాలు మరియు 14 రత్నాలు ఉద్భవించాయి. ఈ 13 మూలకాలు, రత్నాలను దేవతలు, రాక్షసులు వాటిని తమలో తాము పంచుకున్నారు. ఆ మూలకాలలో హలాహల్ విషం కూడా ఒకటి కనుగొనబడింది. ఆ హలాహల విషం శంకరునికి అందించబడింది. శంకరుడు తన కంఠంలో హలాహల విషయాన్ని ధరించారు. దీని కారణంగా శంకరుని కంఠం నీలంగా మారింది. దీని కారణంగా శంకరుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. కానీ ఆ విషం వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. దేవతలు వేడిని చల్లబరచడానికి మార్గం కనుగొనలేకపోయారు. అప్పుడు శంకరుడిని జలంతో అభిషేకించారు. అప్పటి నుండి శంకరునికి నీరు సమర్పించే సాంప్రదాయం, నమ్మకం కొనసాగుతుంది.
ప్రతి వ్యక్తి వివిధ కోరికలతో జలాభిషేకం చేస్తారు. ఇందులో సరైన పద్ధతి పాటిస్తే చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. శివునికి అభిషేకం వివిధ కోరికలను నెరవేర్చుకోవడానికి పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, మామిడి రసం మొదలైన వివిధ ద్రవాలతో అభిషేకం చేస్తారు. శివునికి జలాభిషేకం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి, ఆటంకాలు నశిస్తాయి. పాలతో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యవంతమైన శరీరం, ఆరోగ్యవంతమైన శరీరాకృతి లభిస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. చక్కెరతో అభిషేకం ధృవీకరణను పెంచుతుంది. మామిడి రసంతో అభిషేకం చేస్తే యోగ్యమైన సంతానం కలుగుతుంది. గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల మోక్షం లభిస్తుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. తైలంతో అభిషేకం చేయడం వల్ల ఆటంకాలు నశిస్తాయి. శ్రావణమాసంలో శివునికి ఆవ నూనెతో అభిషేకం చేయడం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.